అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వెండి ఉంగరం ధరించడం వలన ఏ రాశుల వారికి మంచి జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వెండి ఉంగరం ధరించడం స్టైలిష్గా ఉండడమే కాకుండా మన శరీరానికి కూడా చాలా ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈ జ్యోతిష శాస్త్రంలో వెండి ఉంగరాలకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. వెండి చంద్రునితో ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ వెండి ఉంగరం ధరించడం వలన అనేక లాభాలు అనేవి ఉన్నాయి. ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు వెండి ధరించడం ద్వారా వీరికి రెట్టింపు ప్రయోజనాలు అనేవి పొందుతారు. అదేవిధంగా మరికొందరు నష్టాలను ఎదుర్కో ఎదుర్కొంటారు. కాబట్టి ఏ రాసుల వారు వెండిని ధరించాలి, ఏ రాసుల వారు ధరించకూడదు అనేది తప్పకుండా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆభరణాలు ధరించడం వలన వారి రూపం మరింత అందంగా తయారవుతుంది. అదే అంతేకాకుండా వారికి ఇది సంపదను కూడా తెస్తుంది, అధికారం ప్రతిష్టను కూడా సూచిస్తుంది. కొంతమంది ఆభరణాలను ఇష్టంగా మరియు అందంగా కనిపించేందుకు సాధనంగా ధరించుతారు. మరికొంతమంది వారి యొక్క వ్యక్తులు తమ ఆచారాలు వారసత్వంలో భాగంగా ఈ ఆభరణాలు అనేవి ధరిస్తారు. కానీ మన భారతీయ సంస్కృతిలో అనేక రకాలైనటువంటి ఆభరణాలను సంకేత అర్థం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ ఆభరణాలు ధరించడం వలన వాటికి మతపరమైన, జాతిపరమైన అర్థాలనేవి వస్తాయి. ఈ విధంగా మనం ముఖ్యంగా వివాహాలు, పండుగలలో, శుభకార్యాలలో మాత్రమే కాదు, ఈ పన్నెండు రాసులలో ప్రతిదానికి ఏదో ఒక ఆభరణాలు సముచితంగా తప్పక తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఆభరణాలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ రాశులలో మొదటి రాశి ఎవరు అంటే ఈ కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఇది చంద్రుడు అనేది వెండితో ముడిపడి ఉంటుంది. ఈ రాశి వారు వెండి ఉంగరం ధరించడం వలన వీరికి శుభం అనేది జరుగుతుంది. ఇది వీరి యొక్క మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా వారి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ అదృష్టం కూడా చాలా బాగా ఉంటుంది.
అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి అందుకే ఈ రాశి వారు వెండితో చాలా సంబంధాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు వెండి ధరించడం వలన వీరికి గొప్ప ప్రయోజనాలు అనేవి పొందుతారు. ఈ వృషభ రాశి వారు వెండి ధరించడం వలన ఈ రాశి వారిలో ఓర్పు, సహనం అనేది పెరుగుతుంది. ఇది ప్రశాంతంగా ఉండటానికి కూడా సహాయపడుతుంది. మరి ఈ వృషభ రాశి వారు అదృష్టం, గొప్ప విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అదేవిధంగా మూడవ రాశి ఏంటి అంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు అనేది అధిపతిగా పాలిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు వెండి వారి భావోద్వేగాలను సమతుల్యం చేయటంలో వీరికి బాగా సహాయపడుతుంది. మరి ఈ వృశ్చిక రాశి వారికి ప్రతికూలత నుండి వారిని రక్షిస్తుంది. ఇంట్లో అపారమైన ఆనందం, సుఖ సంతోషాలు ఉంటాయి. వీరి యొక్క గొప్ప విజయాన్ని కూడా ఈ వెండి ఉంగరం అనేది దోహదపడుతుంది. అదేవిధంగా ఇంకొక రాశి ఏంటి అంటే మీనరాశి. ఈ మీనరాశి వారికి నెప్ట్యూన్, బృహస్పతి ఆధిపత్యం వహించే మీనరాశి వారు చాలా ఆధ్యాత్మిక కరుణామయులు. వీరికి వెండిని ధరించడం వలన వారి యొక్క కళలు సం స్వభావాన్ని పెంచుతుంది. మరి మీ సృజనాత్మకత మరియు మరింతగా అభివృద్ధి చెందుతుంది. ఇది మీ శరీర శక్తిని బలోపేతం చేస్తుంది. అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. వీరు గొప్ప విజయాన్ని కూడా సాధిస్తారు. అదేవిధంగా ఇంకొక రాశి ఏంటి అంటే ఈ తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు పాలించే తులారాశి వారు సామరస్యం, సమతుల్యతను కోరుకుంటారు. వీరికి బంగారం సాంప్రదాయంగా అనుకూలంగా ఉన్నప్పటికీ వెండి అనేది తులారాశి వారు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, భావోద్వేగ సమతుల్యతను కాపాడుకోవటానికి వీరు వెండి అనేది బాగా ఉపయోగపడుతుంది.
మరి ఈ తులారాశి వారికి అదృష్టంతో వీరు అపారమైన సంపదన అనేది పొందుతారు. మరి ఏ రాశి వారు వెండిని ధరించకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుజుడు అనేవారు మేషరాశి వారు వెండిని ధరించకూడదు. మరి వెండి చల్లబరిచే ప్రభావం వీరి ఉత్సాహాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా సూర్యుని యొక్క పాలించే సింహరాశి వారు కూడా ఈ బంగారంతో ప్రకాశిస్తారు. వెండి వారి వ్యక్తిత్వానికి సరిపోదు. మరి ధనుస్సు రాశి వారికి కూడా వెండి అనేది ఉంగరం వారి సహసోపేత స్ఫూర్తిని తగ్గిస్తుంది. మరి మకర రాశి, కుంభరాశి, కన్య రాశి, మిథున రాశి ఈ రాశుల వారు కూడా వెండిని ధరించడం వలన ప్రయోజనం అనేది పొందరు. కాబట్టి వీరు ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి ఉంగరం కానీ వెండి వస్తువు కానీ ధరించకూడదు. కాబట్టి ఈ ఈ వెండి ఉంగరాన్ని ఎవరు ధరించవచ్చు, ఎవరు ధరించకూడదు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.